చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఈ విషయాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే మీకు విషయం అర్థం అవుద్ది. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటయ్యా అంటే, చంద్రబాబు నాయుడు మనం సీఎం 2024 నుండి 27 వరకు కాదు, 29 వరకు చంద్రబాబు నాయుడే సీఎం మనకి ప్రస్తుతం. మరి 2014-19 మధ్యలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా చేశారు. 14కు ముందు అంటే 2009 టు 2014 చంద్రబాబు నాయుడు సీఎం చేశారు. అప్పుడు అదే మాట మాట్లాడేవాడు, వర్క్షాపులు పెడతాను, స్కిల్ డెవలప్మెంట్ చేస్తాను, అది చేస్తా, ఇది చేస్తా, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని. ఇప్పుడు అదే మాట పాడిందే పాడరా పాసిపల్లి దాసరయ్య అని అదే మాట పాడుతున్నారు ప్రతి ఒక్కరు. పిచ్చోడు చంద్రబాబు నాయుడు, ఈ వయసులో ఈయన ఏమన్నా కోడిగుడ్లు ఏమన్నా కోడా గుడ్లు పెట్టడానికి ఎలా జనరేట్ చేస్తాడు? కోడిగుడ్లు అమ్ముకుంటాడా, లేకపోతే గేదెలు పెట్టుకొని హెరిటేజ్ పెట్టుకొని మళ్ళీ పాలు అమ్ముకుంటాడా? ఎలా జనరేట్ చేస్తాడు రెవెన్యూ జనరేట్ చేయడం అని చెప్పి ప్రతి ఒక్కరూ వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళే. ఇప్పుడు దరిదాపుగా 50,000 కోట్లతో బ్రూక్స్ అని విదేశీ కంపెనీ, ఆ కంపెనీతో ఒప్పందం చేసుకొచ్చాడు. నిన్న మంగళవారం నాడు వాళ్ళందరూ విజయవాడ వచ్చి విజయవాడలో మన చంద్రబాబు నాయుడు మన ప్రధాన ముఖ్యమంత్రితో మాట్లాడారు. మాట్లాడి విషయాన్ని తేల్చుకున్నారు. వాళ్ళు పౌర సరఫరా సోలార్ ఎనర్జీతో కరెంటు ఉత్పత్తి చేయడానికి వాళ్ళు సుమారుగా $102 బిలియన్ పెట్టుబడి పెట్టడానికి ఈ 5 ఏళ్ళు కూడా వాళ్ళు చేయటానికి సిద్ధం పడ్డారు. 24 ఇది 25 కల్లా 800 చిల్లర జనరేట్ చేసి కరెంటు ఉత్పత్తి చేసి ఇస్తామన్నారు. 26లో కొంత 3,500 యూనిట్లు రిలీజ్ చేస్తామన్నారు. 27లో కొంత, 28లో కొంత, 29లో కొంత, ఈ 5 సంవత్సరాలు ఒప్పందం చేసుకున్నారు. ఈ మొత్తం కలిపి మొత్తం రాష్ట్రంలో అసలు కరెంటు కోత లేకుండా చేస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. ఇది ఇంకొక కంపెనీతో 60,000 కోట్లు మళ్ళా ఆర్డర్ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ కంపెనీ 50,000 కోట్లు అంటే ఎంత రెవెన్యూ జనరేటింగే కదా. ఇక్కడ నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు అవుతారుగా. ఎంతమంది కావాలి ఆ సోలార్ ఎనర్జీకి? ప్లేట్లు తయారు చేసేవాళ్ళు, ఆ పైపులు గోతులు తీసేవాళ్ళు, పైప్ లైన్లు పెట్టేవాళ్ళు, ఈ లేబర్ అంతా. ఇప్పుడు ఎవరైతే ఈ కార్మికులు ఉన్నారో వీళ్ళకి ఫుడ్ పర్ రైస్ అని చెప్పి ఇస్తున్నారు, పనికి ఆహార పథకం అని, చెరువులు తోవడం అని, అవన్నీ ఇవన్నీ పెట్టే అవన్నీ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అటు ఎన్ఎంఆర్లుగా వెళ్ళిపోతారు. ఎన్ఎంఆర్లుగా వెళ్ళిపోగానే చదువు లేకపోయినా సరే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ జీవితాలు స్థిరపడతాయి. వాలంటీర్లుగా 5,000 రూపాయలకి ఎంత చదువు చదువుకొని 5,000 రూపాయలకి ఎందుకు పనిచేశారు? ఏదో ఒక ఉద్యోగం, కడుపు భుక్తి కోసం ఏదో ఒకటి చేశారు. అలాగా కాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్ని అబద్ధాలు చెప్పనే, 24 గంటల్లో డిఎస్ఏని రిలీజ్ చేస్తా అన్నాడు, సంతకాలు పెట్టాడు, అయిపోయింది. 24 గంటల్లో ఏంటి ఏపీ 24-22 చట్టాన్ని తీసుకొస్తా అన్నాడు, అది అయిపోయింది. 24 గంటల్లో మహిళలకు ఉచిత బస్సులు ఇస్తా అన్నాడు, బస్సు సౌకర్యం కల్పిస్తా అన్నాడు, అది లేదు. సూపర్ 6 అని ఇవన్నీ మొత్తం చెప్పుకొచ్చాడు, ఇవన్నీ పెండింగ్ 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 పెండింగ్. కానీ ఇప్పుడు రెవెన్యూ జనరేటింగ్ కోసం దీని మీద తిరుగుతున్నాడంట, ఇప్పుడు రెవెన్యూ తీసుకురావడానికి. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, ఎక్కడెక్కడ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ప్రభుత్వ ఆస్తులు, వాటిల్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరు, వాయి ఎవరి చేతుల్లో ఉన్నాయి, అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి ఐడెంటిఫై చేసి ఆ భూములన్నీ సేకరిస్తున్నారు. ఆ భూములన్నీ సేకరించి రేపు రాబోయే ఇండస్ట్రీలకి ఆ భూములన్నీ వాళ్ళకి అప్పు చెప్తారు. మరి అప్పుడు ఈ భూములు, చుక్కల భూములు, అప్పుడు అసైన్డ్ భూములు ఎలాగిస్తావు, ఇప్పుడు అమ్మటానికి వీల్లేదు, ఆ రోజు మరి నువ్వు ఎలాగ అమ్ముతావు అంటే వాళ్ళకి లీజుకి ఇస్తాడంట.
లీజుకి ఇస్తాడంట. లీజుకి ఇస్తే ఆ భూములన్నీ వాళ్ళు ఇండస్ట్రీస్ పెట్టుకొని వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు అంతెందుకు, గోకరాజు గంగరాజు ఉన్నాడు, మన కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగా ఒక పెద్ద బిల్డింగ్ కట్టాడు. 99 సంవత్సరాలు లీజు తీసుకున్నాడు. అందులో 2 సినిమా హాళ్ళు, లెమన్ ట్రీ అనే ఒక పెద్ద హోటలు, అవన్నీ. పై అంతస్తుకి కారు వెళ్ళిపోద్ది. కలెక్టర్ ఆఫీస్కి ఎదురుగానే పెట్రోల్ బంక్ పక్కనే ఉంది ఆ కాలువ ఒడ్డున. చూస్తే చూడొచ్చు, మీకు అందరికీ అర్థం అవుద్ది. విజయవాడ వస్తే మీరు అది చూడొచ్చు. ఇలాంటివి ప్రతి ఒక్కరికి లీజుకి ఇస్తారు. దీంతో రెవెన్యూ జనరేట్ అవుద్ది. దీని నుండి దేశం అప్పులు పాలు కాకుండా ఆర్థికంగా కేంద్రం నుండి అడుక్కోకుండా కేంద్రం నుండి తెచ్చుకొని డబ్బు వస్తుంది. ఆ డబ్బుని దీనికి ఉపయోగించడానికి రేపు పోలవరం ప్రాజెక్టుకి కానీ అమరావతికి కానీ. మీకు ఇంకో విషయం తెలుసా? అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు సెంట్రల్ బ్యాంక్, స్టేట్ బ్యాంక్ కాదు, ప్రైవేట్ బ్యాంకులు కావు, వరల్డ్ బ్యాంక్, RBI సైతం అప్పులు ఇచ్చే బ్యాంకు వరల్డ్ బ్యాంకు 15,000 కోట్లు ఇవ్వటానికి సిద్ధపడింది అప్పు. త్వరలోనే వాళ్ళందరూ 14 మంది కమిటీ మెంబర్లు వాళ్ళందరూ వస్తున్నారు. వచ్చి సిట్టింగ్ వేసి ఇదంతా కూర్చొని ఇదంతా సర్వే చేసి అది అమరావతి ఎంతవరకు నిర్మాణం చేయాలి. అది ఇంకో విషయం తెలుసా మీకు? అసలు పోలవరం ఫారినర్స్, పోలవరం డ్యామ్ కట్టడానికి ఫారినర్స్ వస్తున్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు అసలు ప్లానే మార్చేశాడు కొత్తగా. ఏంటి, కాపర్ డ్యాములు లేవు, ముందు వెనక కాపర్ డ్యాములు లేవు. ఆ వెనక మా డయాఫార్మ్ వాళ్ళు ఏదో పెడతారా, గేట్లు కడతారు చూడు, అది ఒకటేనంట. అది ఒకటే కట్టేసి దాని మీద డైరెక్ట్గా డ్యామ్ కట్టేయడమేనంట. దీని గురించి చర్చిస్తున్నారు. ఇది కూడా 2-3 రోజుల్లో తేలిపోద్ది. అసలు ఖర్చు తగ్గిపోద్ది, అంటే మెయింటెనెన్స్ తగ్గిపోద్ది, తొందరగా పని అయిపోద్ది అని చెబుతున్నారు. మరి ఇది ఎంత జాగ్రత్తగా కట్టాలి, ఎంత ఆ నీళ్లు పైనుండి వచ్చే నీళ్ళని తట్టుకొని ఆగాలి, అవన్నీ మరి ఎలా చేస్తారో చూద్దాం. ఇప్పటికే మన కేసీఆర్ కట్టాడు ఏదో అక్కడ, అదేంటే అది కాళేశ్వరం డ్యాము, అది బీట్లు ఇచ్చేసింది. అలా బీట్లు ఇచ్చేస్తుందో చంద్రబాబు నాయుడు ఈ శుభ్రంగా ఉంటుందో మరి. పోలవరం అనేది జీవనాడి.
ప్రతి జిల్లాకి, ప్రతి ఊరికి 26 జిల్లాల్లో 26 జిల్లాలకి నీళ్లు సరఫరా అవుతాయి. తూగోజీ పాగోజీ 2 జిల్లాలకు కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం కూడా నీళ్లు సరఫరా అవుతాయి. మొన్న తుంగభద్ర నది డ్యాము 19 గేట్ ఇరిగిపోతే ఆ కొన్ని లక్షల నీళ్లు, 1,00,000 క్యూబిక్ వాటరు బయటికి వెళ్ళిపోయింది. అదే డ్యామ్ అయిపోయి ఉంటే, జగన్మోహన్ రెడ్డి డ్యామ్ కట్టేసి ఉంటే ఈ లోపు ఆ నీళ్ళన్నీ మన ఇక్కడే ఉపయోగపడాయి. చుక్క నీరు బయటికి వెళ్ళదు, సముద్రంలోకి వెళ్ళదు. ఇది కానీ పోలవరం కానీ రెడీ అయితే ఎంత కరెంట్ ఉత్పత్తి అవుతుంది తెలుసా? ఏమో సరే, మీ విలువైన అభిప్రాయాలు మీరే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎంత కామెంట్ అవుద్దో, మీరు ఏం చెప్పాలనుకున్నారో చెప్పండి. రెవెన్యూ జనరేట్ అవుద్ది, కరెంటు కూడా అలాగే జనరేట్ అవుద్దా, ఏం జనరేట్ చేస్తాడు చంద్రబాబు నాయుడు? మీరు మీ అభిప్రాయాలు, విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribing my channel, your channel. Thank you.